మగ్గం వర్క్ అండి. ఇప్పుడు ఇది సూపర్ ట్రెండ్, ఆ లైలా కలర్ అన్న అదే లైట్, ఇది సూపర్ ట్రెండ్ నడుస్తుంది కలర్ అండ్ ఈ స్టైల్ కూడా. ఇది వచ్చి మగ్గం వర్క్, మీకు కనిపిస్తుందా? ముత్యాలతో చేశారు. సింపుల్ ఫ్రాక్, లైట్ వెయిట్, మనం చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డేస్కి వాటికి సూట్ అవుతుంది బాగా. హ్యాండ్స్కి ఎంబ్ర లైనింగ్ రాలేదు కానీ ఫ్రాక్ వస్తుంది. ఈ డ్రెస్ వచ్చి నేను సుజీశ్రీ కలెక్షన్లోనే కొన్నాను. నిన్న మా నైబర్ పట్టుకొచ్చారు. ఇది ఇప్పుడు సూపర్ ట్రెండ్ నడుస్తుంది. ఎవరైనా ట్రై చేయాలంటే వాళ్ళ సైట్లోకి వెళ్ళి చూడండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, థర్టీన్ ఫిఫ్టీన్ అనుకుంటా, పదమూడు వందల యాభై రూపాయలు. వేసుకున్నాక చూపిస్తాను నేను. సుజిశ్రీ కలెక్షన్స్ తన పేజ్ చూడండి ఇన్స్టాలో. వాట్సాప్ కాల్ చేసినా తను చెప్తుంది డీటెయిల్స్.
బర్త్డే ఎవరైనా మనం కొత్త ఫ్రాక్ కొనుక్కొని వేసుకుంటే ఆ కిక్కే వేరండి. చిన్నప్పటి నుంచి నేను మా అన్నయ్య, మా తమ్ముడు, మా అక్క వాళ్ళకి కూడా అలాగే వేసుకునేదాన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఏముంది, కొత్త డ్రెస్ వేసుకోవచ్చు కదా.
ఈరోజు నేను చూపిస్తున్న.